హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్ హీరో నితిన్ తండ్రయ్యారు. ఆయన సతీమణి శాలిని పన్నెంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారని సోషల్ మీడియా ద్వారా నితిన్ ప్రకటించడం జరిగింది. దీంతో ఆయన అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా నితిన్ పంచుకున్న ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. రెండు వేల ఇరవైలో నితిన్ శాలిని కందుకూరుల వివాహం జరిగింది. తన చిరకాల స్నేహితురాలైన శాలినితో ప్రేమలో పడిన నితిన్ ఏడడుగుల బంధంతో కలిసి నడిచారు. వీరిద్దరి పెళ్ళై సుమారు నాలుగేళ్లవుతోంది. అయితే ఇప్పుడు నితిన్ ఇంటికి వారసుడు రావడంతో ఆయన అభిమానులు సందడిగా కామెంట్లు పెడుతున్నారు. గతేడాది భారీ అంచనాల మధ్య విడుదలైన ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్ అనుకున్నంత స్థాయిలో విజయాన్ని సాధించలేదు. దీంతో నితిన్ బలమైన కథతో ఈసారి మన ముందుకు రావాలని నిశ్చయించుకున్నాడు. సరికొత్త కథతో తమ్ముడుగా అలరించేందుకు ఈయన సిద్ధంగా ఉన్నారు. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కనుంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు దీన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాతో పాటు వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ కూడా లైన్లో ఉంది. ఇందులో శ్రీలీల హీరోయిన్. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై ఈ సినిమా తెరకెక్కుతుంది. రాబిన్ హుడ్ సినిమాను క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవైన విడుదల చేయనున్నట్టు మేకర్స్ ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.